కందులకు రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయల మద్దతు ధర నిర్ణయించిందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి రైతుల ప్రైవేటు వ్యాపారులకు కాకుండా మద్దతు ధరకే అమ్ముకోవాలని సూచించారు. వడ్లకు నలభై ఎనిమిది గంటల్లో పేమెంట్ చేశామన్న పొన్నం సన్న రకాలకు ఐదు వందల బోనస్ సైతం ఇచ్చినట్లు స్పష్టం చేశారు. రెండు లక్షలకు పైగా రుణాలకు ఉన్న రైతులకు మరోసారి షెడ్యూల్ ప్రకటించి మాఫీ చేస్తామని వివరించారు. ఆయిల్ పామ్ రైతులతో సదస్సు, మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కోసం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల త్వరలో సిద్దిపేట రానున్నట్లు తెలిపారు.
ఇరవై ఆరు జనవరి నుంచి రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా వ్యవసాయ యోగ్యమైన, ఒకవేళ ఈ సీజన్కి వ్యవసాయం చేయకపోయినా వ్యవసాయ యోగ్యమైన గుట్టలు, చెరువులు ఇవి తప్ప, రోడ్లు, లేఅవుట్లు తప్ప అన్ని స్థలాలకు ఎంత ఎక్స్టెండ్ అనే లిమిట్ లేకుండా రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు సంబంధించి భూమి లేని నిరుపేదలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడంతో పాటుగా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సర్వే జరుగుతూ ఉంది. రేషన్ కార్డులకు సంబంధించి కూడా రేషన్ కార్డులు ఇస్తూ పేర్ల మార్పిడి, ఒక ఇంటి బిడ్డ ఇంకో ఇంటి కోడలైతే ఆ పేరు మార్చుకునేటువంటి అవకాశం కావచ్చు, ఫ్యామిలీగా అటువంటి ఇవ్వని పరిస్థితి ఉంది, అవన్నీ కూడా ఇస్తాం.